హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to అమ్ము కుట్టి కథలు. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు ఏంటా అని అనుకుంటున్నారా? నమ్మకమే నన్ను మించిపోయింది అని నితిన్ కథని మీరు తెలుసుకోబోతున్నారు. నిజాయితీ వదిలేసుకుంటే వెంటనే విజయం వస్తుందా? కానీ ఒక యువకుడు నమ్మకాన్ని పట్టుకున్నందుకు జీవితమే మారిపోయింది. ఈ నితిన్ కథ మీకొక స్ఫూర్తిదాయక పోరాటంగా ఉంటుంది. ఇప్పుడైతే కథని వినేద్దాం. అనగనగా నితిన్ అనే ఒక యువకుడు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగాన్వేషణలో ఉన్నాడు. ఇంట్లో పరిస్థితి అంత బాగోలేదు. మిత్రులు కొంత జీతం ఎక్కువగా వచ్చే షార్ట్కట్ మార్గాలు సూచించారు. ఫేక్ సర్టిఫికేట్లు, అనెథికల్ వర్క్స్ అలాంటివి. అయితే నితిన్ మాత్రం తన నిజాయితీని వదలలేదు. జీతం తక్కువైనా సరే నన్ను నమ్ముకొని ఇచ్చిన బాధ్యతను నేను నిజాయితీగా నెరవేర్చాలి అన్నది అతని ఉద్దేశం. ఒక చిన్న కంపెనీలో తక్కువ జీతానికి ట్రైనీగా ఉద్యోగం ప్రారంభించాడు. కానీ అక్కడ అతను చేసే ప్రతి పని ప్రతిభతో కాకుండా నమ్మకంతో ఉండేది. తక్కువ టైంలోనే అతని నిర్వాహకులు గుర్తించారు, ఈయన పనికి మంచి బాధ్యత వహిస్తాడు అని. ఆయనను ప్రాజెక్ట్ మేనేజర్గా ప్రమోట్ చేశారు. 2 సంవత్సరాల్లో పెద్ద ఎంఎన్సి ఆఫర్ కూడా ఇచ్చింది, అధిక జీతంతో మరియు మంచి పొజిషన్తో. ఒక్క ఇంటర్వ్యూలో నితిన్ ఇలా అన్నాడు, నా స్కిల్స్తో పాటు నన్ను నమ్మే వారిని నేను నిరాశ పెట్టకుండా ఉండడమే నాకు విజయాన్నిచ్చింది అని. ఈ కథలో మనం తెలుసుకోబోతున్న నీతి ఏంటో తెలుసా? నిజాయితీ, క్రమశిక్షణ, నమ్మకాన్ని నిలబెట్టే యువకుడికి జీవితంలో చిన్నదైన అవకాశం పెద్ద మార్పుని తీసుకొస్తుంది. విన్నారు కదా! మరి మీరు కూడా మీ జీవితంలో ఇలాగే ఉంటూ మీరు కోరుకున్న విజయాల్ని సాధిస్తారని అనుకుంటున్నాను. మరొక సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. వింటూనే ఉండండి అమ్ము కుట్టి కథలు, సరదా ప్రపంచాన్ని. మీ మోనికా కిషన్.